ఇదిగోండి గోంగూర పచ్చడి. దీంట్లోకి కొంచెం పచ్చి ఉల్లిపాయలు వేసుకొని అంత నెయ్యి వేసుకొని అన్నంలోకి అలా అలా కలుపుకుందంటే ఎంత బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇది నేను ఎలా చేశానో ఏంటో ఇప్పుడైతే మీరు చూడండి. ఈ గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది పుల్లటి గోంగూర అండి. ఈ గోంగూర మా అమ్మమ్మ మా అమ్మమ్మ అయితే రోట్లో వేసి నూర నూరేవారు. నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను. మా అమ్మమ్మ పద్ధతిలో నేను మిక్సీలో చేస్తున్నాను. చాలా బాగుంటుంది తెలుసా. పుల్లటి గోంగూర అయితేనే తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గోంగూరకి ఇలాగ ఆకులు ఉన్నాయి కదా, ఇవి కాళ్ళు ఆకులు సెపరేట్ చేసేసి ఈ ఆకులను బాగా వాష్ చేసుకొని ఎలా తయారు చేయాలో ఏంటో ఈ గోంగూర పచ్చడి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంతలోపల నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, మనం ఆకు అయితే ఇలాగా వాటర్లో నానపెట్టుకోవాలి మొత్తం ఒలుచుకొని. ఇలా వాటర్లో నానపెడితే దీనికి ఏమైనా మట్టి ఇసుక అలాంటివి ఉంటే అవి ఇది వాటర్లో కిందకైతే వెళ్ళిపోతాయి. పైన మనకు ఆకు వస్తుంది కాబట్టి అది కొంచెం నీట్గా చేసుకొని ఇంకా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేత కాళ్ళు అయితేనే ఉంచండి, ఇలా ముదురు కాళ్ళు అయితే తీసేయండి. ఓకే, ఇదిగోండి ఇలా వెల్లుల్లిపాయలు అయితే ఇలాగ తొక్కలు తీసేసి పెట్టుకోండి. ఇది గోంగూరలో కంపల్సరీ మా అమ్మమ్మ అయితే వేసేవారు, ఇప్పుడు మేము కూడా వేస్తున్నాము. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రోట్లో అయితే ఇంకా బాగుంటుంది, కానీ మనమైతే మిక్సీలోనే చేసుకుంటున్నాము.
ఇదిగోండి పచ్చిమిరకాయలు అలా తొడుములు తీసుకొని పెట్టుకోండి.
ఈ ఆకు ఇప్పుడు నీట్గా కడిగేసుకుందాము. నీట్గా కడుక్కోవాలి ఒకటికి రెండు సార్లు. చూసారా ఎంత మట్టి ఉందో, అందుకని ఒకటికి రెండు మూడు సార్లు అయినా కడగాలి. ఇలా రెండు సార్లు అయితే కడగండి, ఇంకొకసారి కడుగుతాము. కొన్ని కొన్ని గోంగూర అంత పులుపు ఉండదు, ఇది ఇది మాత్రం బాగా పుల్లగా ఉంది. ఆ పులుపుని చూసుకుని బ్యాలెన్స్ చేసుకుంటా చింతపండు పడితే కనుక చింతపండు కూడా వేసుకోండి పచ్చడి రుబ్బేటప్పుడు.
ఆయిల్లో అలా పచ్చిమిరకాయలు వేసుకుని పచ్చిమిరకాయలు మగ్గపెట్టండి. ఇదిగోండి గోంగూర, దీన్ని కూడా ఇలా మగ్గపెట్టాలి. ఇది తక్కువ అయిపోద్ది, ఆకు ఇలా కనిపిస్తుంది కానీ బాగా మగ్గినాక చాలా తక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కనిపించింది కదా, ఆకు బాగా మగ్గినాక తక్కువ క్వాంటిటీకి అయిపోతుంది. పచ్చిమిరపకాయలు ఇలాగా మనకి వేగితే చాలు. ఆకు ఆయిల్ వేయంగానే ఆ కలర్లోకి వచ్చింది. పులుపు కదా. చూడండి, క్వాంటిటీ కూడా తక్కువ అయిపోయింది అప్పుడే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మన గోంగూర చూసారా క్వాంటిటీ ఎంత తక్కువగా అయిపోయిందో. ఇవన్నీ చల్లారినాక మనం మిక్సీలో వేసుకుందాం. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలాగ వచ్చింది. ఇది బాగా చల్లారినాక అన్నీ కలిపి మనం మిక్సీలోకి అయితే వేసుకుందాం. చూడండి ఇలా దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టుకుందాం. అదిగోండి గోంగూర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇప్పుడైతే మిక్సీలో వేసేసుకుందాం. సాల్ట్ మీకు ఈ ఇంకా పులుపు కావాలనుకుంటే మీరు చింతపండు రసమైనా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా చూసుకోండి, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంది కదా ఆకుకి, అందుకు సాల్ట్ ఒకటి కారం ఒకటి చూసుకోండి, ఎందుకంటే మన ఆకుకి పులుపు అయితే ఎక్కువ ఉంది కదా. ఆకు మిక్సీలో చాలా తొందరగా నలిగిపోద్ది. అదే రోట్లో అయితే మనకు నచ్చినట్టుగా కచ్చాపచ్చాగా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు వేసేద్దాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇప్పుడు గోంగూర అయితే వేసేసుకుందాం. ఈ తాలింపులోకి బాగా కలిపేసుకుందాం. మొత్తం అదంతా పట్టేలాగా తాలింపు అయితే కలిపేసుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ ఉంటుంది. ఇదిగోండి అయిపోయింది. Okay friends, bye.